ఓకే, ఇందాక చెప్పింది ఇప్పుడు ఏంది, మనము ఏ పాఠంలో ఉన్నాము?
పోస్ట్ గుప్తా.
ఎస్, పోస్ట్ గుప్తాస్లో పార్ట్ 2లో ఉన్నాము. పార్ట్ 2, పార్ట్ 1 238 వరకు చెప్పుకున్నాము. వన్స్ అగైన్ I repeat, వశిష్ఠుడు ఏ ప్రదేశంలో చేసిన యజ్ఞం ఫలితంగా? మరి మౌంట్ ఆబులో చేసిన ఫలితంగా యజ్ఞవాటిక నుంచి రాజపుత్రులు కూడా ఉద్భవించారని చెప్పేసి చెప్తున్నాం.
మౌంట్.
రాజపుత్రులు యజ్ఞం ఫలితంగా రాజపుత్రులు ఉద్భవించారు అని చెప్పేసి చెప్పాము. నెక్స్ట్ వన్ వచ్చేసి గూర్జర ప్రతిహార రాజ్య స్థాపకుడు ఎవరు? గూర్జర ప్రతిహార రాజ్యానికి
ఆప్షన్స్.
మహేంద్రపాల, వత్సరాజ, నాగభట్ట, ఇంద్రాయుధ.
నాగభట్ట.
నాగభట్ట, గూర్జర ప్రతిహార. నెక్స్ట్ ముఖ్య రాయసగాన్ని, చీఫ్ ఆఫ్ స్క్రైబ్స్ ఏమని పిలిచే వాళ్ళు? ముఖ్య రాయసగాన్ని, ముఖ్య రాయసగాన్ని
ఆప్షన్.
రజ్జుక, భోగపతి, చౌదరి, ప్రథమ కాయస్థ.
నేను ఆ క్వశ్చన్.
ఎస్, ప్రథమ కాయస్థ.
ప్రథమ కాయస్థాన్ ఎవరిని అంటారా?
ముఖ్య రాయసగాన్ని, ముఖ్య రాయసగాన్ని చీఫ్ ఆఫ్ స్క్రైబ్స్ని మనం ఏమని పిలుస్తాం అంటే ప్రథమ కాయస్థ అంటాము. యుద్ధం శాంతికి సంబంధించిన వ్యవహారాలను పర్యవేక్షించే మంత్రి ఎవరు? ఇసే పైలే డిస్కస్ కరేతేనా సంధి విగ్రహ.
సంధి విగ్రహం.
అయితే నెక్స్ట్ ఇప్పుడు ఇందాక సరిగ్గా జతపరచండి రాజవంశాలు వాటి స్థాపకులు. చూడండి, చాళుక్య, పరమార, చందేల, గహద్వాల. మూల రాజవన్, నన్నుక, ఉపేంద్ర, చంద్రదేవ. చాళుక్యుల రాజవంశ ఎవరు?
అనుకాన.
చాళుక్య.
చాళుక్య చెప్పండి.
చాళుక్య ఏమో మూలరాజ వన్, పరమార ఉపేంద్ర,
మూలరాజవన్, పరమార, పరమార ఉపేంద్ర,
చందేల ఏమో నన్ను.
చందేల, చందేల నన్నుక, గహద్వాల
చంద్రదేవ.
చంద్రదేవ.
దేనికి దానికి సూచించారు.
ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను, లేదు దేనికి దానికి ఇవ్వలేరు కదా. చాళుక్య మూలరాజ, పరమార ఉపేంద్ర, చందేల నన్నుక, గహద్వాల చంద్రదేవ, ద్వే గహద్వాల చంద్రదేవ, ద్వాల దేవ, గహద్వాల చంద్రదేవ.
మూలరాజ.
రైట్. పతంజలి యోగ సూత్రాలకు, పతంజలి యోగ సూత్రాలకు వ్యాఖ్యానం, ఆయుర్వేద సర్వస్వ సమరాంగణ సూత్రధార అనే గ్రంథాలను రాసి కవిరాజుగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి ఎవరు?
ఇంకోసారి చెప్తాను, పతంజలి యోగ సూత్రాల కోసము దాని మీద కామెంటరీ రాశాడు, ఏ విధంగా ఉంది. నెక్స్ట్ ఆయుర్వేద సర్వస్వ, ఇవి బట్టి పెట్టాల్సిందే, గుర్తుంచుకోవాల్సిందే. ఆయుర్వేద సర్వస్వ, పతంజలి అయింది, ఆయుర్వేదం అయింది. సమరాంగణ సూత్రధార, ఇతన్ని కవిరాజు అంటాం మనం. కవిరాజు మనకు ఒక్కొక్క రాజుల కాలంలో ఒక్కొక్కరు కవిరాజు ఉంటారు. అయితే నలుగురు
మొత్తం నలుగురు ఉంటారు. ఒకటి హాలుడు, ఇంకోటి
అల్లుడు
గుప్తాలో
గుప్తుల సముద్రగుప్తుడు,
గుప్తులలో హర్షవర్ధనుడు, అంతే, హర్షుడు హర్షుడు
హర్షవర్ధనుడు,
హర్షవర్ధనుడు,
భోజ,
Harshavardhan.
భోజ ఒకడు.
Next Bhoja, correct, very good. మనం క్లాస్లో చెప్పిన ఇంకా గుర్తుంది.
సార్.
భోజా 1 పరమార రాజుల్లో ప్రసిద్ధి చెందినవాడు. ఈయన పరమారుల రాజధాని ధారా నగరంలో ఆధునిక ధార్ భోజశాల అనే కళాశాల నెలకొల్పాడు. భోజశాల. సరస్వతి కంఠాభరణ అనేది ఆయన బిరుదు. ఇంకోసారి సరస్వతి కంఠాభరణ, సమరాంగణ సూత్రధార, ఆయుర్వేద సర్వస్వ, పతంజలి యోగ సూత్రాలకు వ్యాఖ్యానం చేసిన వ్యక్తి ఎవరని చెప్పాము?
భోజ.
భోజా 1. నెక్స్ట్, ఈ క్రింద పేర్కొన్న ప్రాంతాలలో బేజక భుక్తి అనే పేరు దేనికి సంబంధించింది? బేజక భుక్తి. భేజక భుక్తి అనేది బుందేల్ఖండ్. బేజక భుక్తి అనేది బుందేల్ఖండ్ అండి.
బుందేల్ఖండ్.
బేజక భుక్తి బుందేల్ఖండ్. ప్రతిహార రాజులలో విష్ణు భక్తుడైన ఏ రాజు ఆదివరాహ బిరుదును?
ఏంటి సార్?
భోజానే.
ప్రతిహార రాజులలో విష్ణు భక్తుడు ఒక రాజు, అతను ఆది వరాహమూర్తి అనే బిరుదును ధరించారు. Yes Bhoja, you are right, Bhoja. Next one వచ్చేసి భోజా అయింది కదా. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్లోకి వెళ్తున్నాం మనము. ఇంకో క్వశ్చన్లో డన్, రైట్. ఎన్నో క్వశ్చన్ అండి ఇందాక మనం డిస్కస్ చేసుకున్నది 245 కదా. నెక్స్ట్ 246లో వెళ్తున్నాము. ఎడిట్, ఓకే. మిహిరా ప్రభాస అనే బిరుదు ఎవరి బిరుదులు? మిహిరా మరియు ప్రభాస.
భోజనే.
ఎస్, ప్రభాస్. వావ్, మిహిరా మరియు ప్రభాస్, భోజా.
భోజ.
నెక్స్ట్ హరికేలి నాటకం రచయిత ఎవరు? విగ్రహరాజు 4 విశాలదేవ, నాలుగవ విగ్రహరాజు అయిన నాలుగవ విగ్రహరాజ విశాలదేవ, విగ్రహరాజు 2 అజయరాజు, పృథ్వీరాజు 3.
అజయ విగ్రహరాజు.
విగ్రహరాజు 4 విశాల దేవుడు హరికేలి నాటకాన్ని, విశాల దేవుడు కాబట్టి విశాల్ హరికేలి నాటకం అనే సినిమా తీసిండు మన విశాల్. విశాల్ హరికేలి నాటకం. అయితే చహమాన లేదా చౌహాన్ వంశానికి చెందిన వాళ్ళు వీళ్ళందరూ ఎవరు? చహమానులు లేదా చౌహాన్స్.
రాజస్థాన్, ఢిల్లీ ప్రాంతాల్లో ఎవరి పాలన? చౌహాన్. రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ. మీకు ఆ రోజు మనం మ్యాప్ వేసి మరీ చూపించినాము. నెక్స్ట్ వీరి రాజధాని శాకంబరి. ఇప్పుడు దీన్ని సాంబార్ అంటారు. మొదటి ప్రతిహారులకు సామంతులుగా ఉన్న చౌహాన్లు ఏం చేసిండ్రంటే ఫస్ట్ ప్రతిహారులకు చామంతులుగా ఉండే, మళ్ళీ తర్వాత విగ్రహరాజు 2 పాలనా కాలంలో స్వాతంత్రం ప్రకటించుకున్నారు. ఇప్పుడు మనం చెప్తున్నది విగ్రహరాజు 4. అయితే పృథ్వీరాజు 3 చందేల పరమార్థ దేవుణ్ణి ఓడించాడు. పృథ్వీరాజు 3 ఎవరిని? చండేలాస్ పరమార్థ దేవుడు. మరి మొదటి తరైన యుద్ధం ఎప్పుడు? 1191. అయితే వీరు మహమ్మద్ గోరిని ఓడించినప్పటికీ రెండవ తరాని యుద్ధంలో మరి ఎవరు ఓడిపోయాడు? పృథ్వీరాజు ఓడిపోయాడు.
చౌహాన్.
పృథ్వీరాజ్ చౌహాను ఓడిపోయాడు కాబట్టి ఓడిపోయాడు. సో అందుకోసం అని చెప్పేసి మనము పృథ్వీరాజ్ చౌహాన్ ఓడిపోయాడు అని చెప్పేసి చెప్పాము కదా, రైట్.